అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పింఛన్కి సంబంధించి నిన్న మనం వస్తాయని చెప్పుకున్నాం కదా, కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ పడినట్టు సబ్స్క్రైబర్స్ మెసేజ్ చేశారు. వరంగల్ అండ్ ఇంకొన్ని జిల్లాల్లో పడినాయి, సిద్దిపేట, హైదరాబాద్లో ఇంకా పడలేదు. సో కొన్ని జిల్లాల్లో, వనపర్తి జిల్లాలో అక్కడక్కడ కొంతమందికి పడినట్టు సమాచారము. ఇంకా రాని వాళ్ళు లైక్ చేయండి, అప్పుడే వీడియో అధికారుల వరకు కూడా రీచ్ అవుతుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కింద ఉంటుంది కదా, అది కొట్టేయండి. ఇంకా లేటెస్ట్ తాజా వార్త చూద్దాం. నేడు చలో హైదరాబాద్. ఈరోజు మనకి విహెచ్పిఎస్ సగం ఏదైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ పెంచుతామని కాంగ్రెస్ హామీలు ఇచ్చినా ఇంకా పెంచకపోవడంపై ఆగ్రహంగా ఉన్నారన్నమాట ప్రజలు. అయితే విహెచ్పిఎస్ జాతీయ అధ్యక్షురాలు ఈరోజు చలో హైదరాబాద్కి అయితే పిలుపునివ్వడం జరిగింది. అక్కడ వెళ్ళేసి వీరు సర్కార్ పైన అల్టిమేటం అయితే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. అండ్ ఇప్పటికే అధిక సంఖ్యలో ఉత్తర్వులు కూడా వెళ్ళినాయి, అంటే లేఖలు అయితే వెళ్ళినాయి ఈ విపక్షాల పార్టీల నుంచి వెళ్ళి పెన్షన్ పెంచినది త్వరగా ఇవ్వాలి అనేసి. దానిపైన ఎటువంటి స్పందన రాకపోవడంతో ఈసారి చలో హైదరాబాద్ అని పెట్టినారు. అండ్ ఆసరా పింఛను ఈరోజు ఉదయం 11 గంటలపై అక్కడ చేరుకొని వాళ్ళైతే కొన్ని ధర్నాలు అయితే చేయనున్నారు. సో దీనిపైన సర్కార్ స్పందించి ఏమైనా అప్డేట్ ఇస్తే నేను రేపటి అప్డేట్లో కానీ సాయంత్రం అప్డేట్లో కానీ చెబుతాను. సో దానికోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి బ్లాక్ కలర్ది. అండ్ ఇంకా ఏంటంటే మనకు నిన్న అయితే పెన్షన్ అక్కడక్కడ ఇచ్చారు, ఈరోజు కూడా మనకు ఈ కార్యక్రమం కొనసాగే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తం 6 నెలలు గడిచిపోయినా ఇంకా ఇవ్వకపోవడంతో తీవ్ర అసంతృప్తికి అయితే చెందుతున్నారు ప్రజలు. ఇక్కడ వితంతులు కావచ్చు, వృద్ధులు, అదే ఒంటరి మహిళలు. అయితే ప్రస్తుతము సర్కార్ ఫోకస్ అంతా దీనిపైన, రుణమాఫీ పైన ఉన్నట్టు తెలుస్తుంది. దీనికోసం 40,000 కోట్ల బడ్జెట్ కేటాయించినట్లు చెప్పారు. ఈ పథకం తర్వాత రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే గతంలో లాగా రేషన్ కార్డులను అనర్హులకు కాకుండా అవసరమైన వాళ్ళకే ఇవ్వాలని కోరుకుంటున్నట్టు తెలుస్తుంది. అండ్ అదేవిధంగా తాజాగా మహాలక్ష్మి పథకం, ఇక రేషన్ కార్డు తర్వాత మహాలక్ష్మి పథకంపై ఫోకస్ పెడతారన్నట్టు సమాచారం వచ్చింది. దాని తర్వాత ఆసరా పెన్షన్కి సంబంధించి ఎవరైతే వర్క్ చేస్తారో, మహిళలకు వర్క్ చేస్తుంటారు కదా, సో వాళ్ళకి కాకుండా ఓన్లీ హౌస్ వైఫ్స్, ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ పెన్షన్ కూడా మనకు జూలై చివరి నాటికి లేకపోతే ఆగస్టు వరకే మనకు కొత్త పెన్షన్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇదన్నమాట తాజా సమాచారం. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తాను. ఈ రోజు కూడా ఏ ఏ జిల్లాలో ఇచ్చారో ఇస్తే నేను మళ్ళీ సాయంత్రం కానీ మార్నింగ్ అప్డేట్లో చెప్తాను. లైక్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. పింఛన్ రాకపోతే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, అప్పుడే వీడియో అయితే ఎంతమందికి రాలేదని తెలుస్తుంది పింఛన్లో. సో thanks for watching. జై హింద్.